మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ 7వ తారీఖు నాడు మనకు గ్రహణం అనేటువంటిది ఉంది. అయితే మనకు మాస ఫలితాల్లో భాగంగా ఈ గ్రహణం అనేటువంటిది 15 రోజుల నుంచి 21 రోజుల వరకు కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశులకి కూడా గ్రహణకాల సమయమునందు ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దానాలు చేయాలి, అలాగే గ్రహణం సమయంలో మీరు ఒక్కసారి మంత్రం చదివితే, నేను ఇప్పుడు చెప్పే మంత్రం ఏదైతే ఉందో అవి చదివితే వాటికి 10,000 నుండి 1,00,000 సార్లు చదివిన దాని ప్రతిఫలం దక్కుతుంది. దాని వలన మీ జాతకంలో ఏ గ్రహాలు బాగాలేకుంటే ఆ గ్రహాలకు సంబంధించిన మంత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఒక్కసారి అవి చూసి గ్రహణకాల సమయం నందు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి నియమ నిబంధనలు బట్టి పాటించి ఆ జపాన్ని ఆచరించండి. ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఉన్నటువంటి గ్రహ ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి సంబంధించి ఈ యొక్క గ్రహణకాల సమయము నుండి తర్వాతకి 15 నుండి 21 రోజుల పాటు ఎలా ఉండబోతుంది, అలాగే ఏలినాటి శని ప్రభావం వలన గతంలో వీరికి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. ఇక ముందు ముందు ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మీనరాశి వారికి శని తిరోగమనం అనేటువంటిది ఒకటి ప్రారంభమై ఇంకో ఆస్త చిక్కులలో పెట్టినప్పటికీ దీని వలన శారీరకమైనటువంటి ఇబ్బంది తప్ప కుటుంబంలో కానీ ఫైనాన్షియల్గా అంతగా ఏమీ ఉండదు. అలాగే చతుర్థ స్థానమునందు గురుగ్రహ సంచారం చేయడం వలన వీరి ఇంట్లో ఎవరిదైనా ఆరోగ్యం వీరిని కాస్త బాధ పెట్టచ్చు. ఆరోగ్యం బాగాలేకుండా పిల్లలదో, మన వాళ్ళదో, లేకుంటే పెద్దవాళ్ళైతే వాళ్ళ తల్లిదండ్రులదో, లేకుంటే వీళ్ళ భార్యదో, వీళ్ళ అన్నదమ్ములదో, ఎవరిదో ఒకరిది. అలాగే ఈ యొక్క ఫిఫ్త్ హౌస్ ఏదైతుందో అక్కడ శుక్రగ్రహ సంచారం చేయడం వలన వీళ్ళు ప్రేమ, పిల్లలు, ఆలోచన విధానము వీటన్నిటికీ కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క 6వ స్థానంలో సూర్యుడు, బుధుడు, కేతు ఉండడం వల్ల టైం టు టైం లేవడం, టైం టు టైం పనులు చేసుకోవడం, రోజు మంచిగా ప్రశాంతంగా వాతావరణం ఉండడం, అంటే డబ్బు ఒక్కటి మీకు ఇబ్బంది ఉండొచ్చు, ఆరోగ్యం ఒకటి ఇబ్బంది ఉండొచ్చు, కానీ మిగిలినవన్నీ కూడా మానసికమైన తృప్తి అనేది మీకు బాగా ఉంటుంది. కానీ ఒక్కటేంటంటే 12వ స్థానంలో రాహు చంద్రగ్రహాలకు సంబంధించి గ్రహణం ఏర్పడుతున్న కారణం చేత ఖర్చు పెరుగుతుంది. అది కూడా మందుల కోసం డబ్బులు ఖర్చు పెడతారు. ఈ పరమైనటువంటి ఇబ్బందులు బాగా ఉంటాయి. అలాగే సప్తమ స్థానం నందు కుజగ్రహ సంచారం కూడా వీరికి ఏంటంటే సప్తమ స్థానంలో కుజుడు బాగాలేకుండా ఉంటే భార్యకు లేదా భార్య జాతకం ఇదైతే భర్తకి, భార్యకు కానీ భర్తకు కానీ ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్త ఆందోళన కలిగిస్తూ ఉంటాయి, ఎందుకు ఇలా జరుగుతుంది వీళ్ళకి అని. సో ఇవన్నీ సిచ్యువేషన్స్ క్లియర్గా మీకు చెప్తూ ఉన్నా. పూర్తిగా ఎవరి జాతకం వారిదే, ఎవరి గ్రహస్థితి వారిదే. మీ పేరు, మీ date of birth, time, place ఉంటే జాతకం పూర్తిగా మనం తెలుసుకోవచ్చు. దాంట్లో మీ దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ, అలాగే అష్టక వర్గ, నవాంశ, గోచారము, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా జాతకం 60-70 పేజీలో ప్రొడ్యూస్ చేసి మీకు ఇస్తాం. ఆ ఇచ్చినటువంటి దాన్ని డీటెయిల్గా మీతో మాట్లాడతాం. దానికి గాను 2025 రూపాయలు తీసుకుంటాం. ఈ నెల ఎవరైతే మన ఛానల్ త్రూ జాతకం చెప్పించుకుంటారో వారికి మాత్రమే ఈ జ్వాలాముఖి మాల కూడా ఒకటి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి మాత్రమే 2025 రూపాయలు కట్టిన వాళ్ళకి మాత్రమే జాతకంతో పాటు ఈ జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఇవన్నీ కూడా మనం చూసుకుంటే వీరు చదవాల్సిన మంత్రం ఒకటి ఉంది. ఈ గ్రహణం జరుగుతున్నప్పుడు మంత్రం చదవాలి. ఆ మంత్రం కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇవే కాదు, నవగ్రహ మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రం ఏమిటి అంటే గురు అరిష్టేతు సుసంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే. ఈ మంత్రం కింద మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. గ్రహణం జరుగుతున్నప్పుడు 2 మాలలు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయాలి ఒకటి. నెక్స్ట్ వీటితో పాటుగా మీకు నవగ్రహాలకు సంబంధించిన మంత్రం చదువుతుంటే ఈ గ్రహణం జరుగుతున్నప్పుడు ఆ సమయంలో వాటితో పాటుగా మీకు ఏంటి అంటే ఆ మంత్రాన్ని జపతీర్థంగా మార్చుకోవాలి. ఎలా మార్చుకోవాలి? ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వారికి మంచిది, అలాగే గ్రహణం సమయంలో మీరు ఎలా జపం ఆచరించాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే విశేషంగా గ్రహణం రోజున మీరు తీసుకోవాల్సిన ఆహార వ్యవహారాలకు సంబంధించి, అలాగే మీరు గ్రహణం రోజున నియమనిష్టలు ఎలా పాటించాలి. చాలామంది ఏమిటంటే గ్రహణం జరుగుతున్నప్పుడు నిద్రపోవాలి, ఇలాంటివి ఎన్నో మూఢనమ్మకాలు. ప్రెగ్నెంట్ లేడీస్కి సంబంధించి ఇచ్చింగ్ చేసుకోకూడదంట, వాళ్ళు ఒకవైపే తిరిగి పడుకోవాలంట, వాళ్ళు వాష్రూమ్కి కూడా వెళ్ళొద్దు, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి అపోహలతో ఉన్నారు. ఖచ్చితంగా చెబుతున్నానండి, చాలా వరకు మనకు తెలవక, మనకు ఎవరైనా సరే ఏదైనా చెప్పేటప్పుడు కూడా వారు సరిగ్గా వినక, వాళ్ళు ఒకళ్ళు చెప్తే ఇంకోటి అర్థం చేసుకొని ఎన్నో రకాలైనటువంటివి తప్పులు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పరంగా మనం చూసుకొని ఒకసారి అసలు మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఉన్నటువంటి ఆ గ్రహణ సమయాన్ని వాల్యుబుల్ టైం అది, దాన్ని ఎలా మార్చుకోవాలి. ఆ టైంలో మీరు ఒక్కసారి జపం చేస్తే కొన్ని లక్షల సార్లు జపం చేసిన దాంతో సమానం. అలా మీరు జపం చేసిన దాన్ని జపతీర్థంగా ఎలా మార్చుకోవాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఏంటో పంతులు గారు మీరు గ్రహణం అంటున్నారు, ఏదో జపం అంటున్నారు, మేము ఇంట్లో కూర్చొని ఉంటామండి, మాకు ఎలా చేసుకోగలుగుతాం మేము, ఇదంతా ఉత్తి ట్రాష్, ఏదో పంతులు బాగా క్యాష్ చేసుకోవడానికి చెప్తున్నాడు అని ఇంకోటి అంటాడు. అయ్యా ఇవన్నీ కూడా చూడండి బాగా ఒకసారి. ఈ జపం మీరే చేసుకొని ఆ తీర్థం మీరే తీసుకోవచ్చు. ఎలా అనేది ఇప్పుడు చెప్తున్నా నేను. మీరు ఏ పంతుల దగ్గరికి వెళ్ళే పని లేదు. మీ ఇంట్లో మీరు కూర్చొని గ్రహణం జరుగుతున్నప్పుడు మీరే ఇది జపతీర్థంగా తీసుకోవచ్చు. మీరు లక్షలు ఖర్చు పెట్టినా సరే ఎవరు కూడా మీకోసం చేయనటువంటి పూజా విధానాన్ని మీరే చేసుకోవచ్చు అని చెప్తున్నా కదా. అదే ఎలా అనేది తెలుసుకుందాం. ముందు గ్రహణం ఎప్పుడు అంటే సాయంత్రం సమయంలో 8:58 నుండి ప్రారంభమై 1:50 వరకు జరుగుతుంది. ఈ గ్రహణ కాలం కంటే గంటన్నర ముందే భోజనాలు చేయడం పూర్తి చేయండి. అందరూ మగవాళ్ళందరూ కూడా, ఆడవాళ్ళు కూడా చేయొచ్చు కానీ మగవాళ్ళు చేస్తే మంచిది. వారందరూ కూడా ఒక గ్లాస్, ఆ గ్లాస్లో దర్భ, ఒక ప్లేట్, ప్లేట్లో ఒక దర్భ, ఒక దర్భ కింద వేసుకొని దానిపైన చాప వేసుకొని కూర్చోండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి అన్ని తినుబండారాల్లో కూడా దర్భ వేయాలి, నూనె పదార్థాల్లో దర్భ వేయాలి. అదేంటండి ప్యాకెట్ ఐటమ్స్ ఉంటాయి, మీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దానిపైన దర్భ వేయండి. ఇంట్లో ఓవర్ హెడ్ ట్యాంక్లో కూడా దర్భ వేయండి, మీ డాబా పైన దర్భ వేసుకోండి. సింపుల్, అంతకుమించి ఏం లేదు. ఈ పంతులందరూ కూడా దర్భ బాగా ప్రమోట్ చేస్తున్నారు. దర్భ వాల్యూ ఎంత ఉంటుంది? 10 రూపాయలు ఉంటుంది. దాన్ని మీరు ప్రమోట్ చేసే పని ఏం లేదు. కాబట్టి ఇది ఏ ప్రమోషన్ కాదు, మీ మంచి కోసం చెప్తున్నాం. సో గ్రహణం ప్రారంభమైన వెంటనే ఏం చేయాలంటే ఆచమనం చేయండి. మామూలుగా 3 సార్లు చేతిలో నీళ్లు తీసుకొని ఏ మంత్రం చెప్పే పని లేదు. వస్తే కేశవనామాలు, కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, త్రివిక్రమాయ నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియే నమః, శ్రీకృష్ణాయ నమః. ఇవి కేశవనామాలు. ఇవి చదవగలిగితే చదవండి, లేకుంటే అది కూడా లేదు. సాధారణంగా మీరు మామూలుగా ఆచమనం చేసేసుకోవచ్చు. ఆచమనం చేసుకున్న తర్వాతకి 3 సార్లు చేసుకొని నాలుగోసారి వదిలిపెట్టి మనసులో మీ గోత్రం అనుకోండి, ఆ తర్వాతకి మీ ఇంటి పేరు అనుకోండి, ఆ తర్వాతకి మీ ఇంట్లో ఉన్న అందరి పేర్లు అనుకోండి. ఉదాహరణ మీ నాన్నగారి పేరు చెప్పారు, ఆయన పేరు రామారావు నామ్న్యః ధర్మపత్ని సమేతస్య, ఆ పేరు సీత, సీతానామ్న్యః సుపుత్రకాయ, మీ పేర్లు చంద్రశేఖర్, చంద్రశేఖర్ నామ్న్యః, ఇలా అనుకోండి. అనుకొని మనసులో మీ సంకల్పం ఏమిటి? మా జాతకరీత్యా అంటే మా అంటే మమ, మమ జాతక సంపూర్ణ గ్రహదోష నివారణ సిద్ధ్యర్థం గ్రహణకాలే నవగ్రహ జపాఖ్యం కరిష్యే. చేతిలో నీళ్లు పోసుకుని వదిలేయండి. ఆ గ్లాస్లో దర్భ పెట్టిన గ్లాస్లో ఒక స్పూన్ వేసి దర్భ వేశారుగా, ఆ నీళ్లు తీసుకుని వదిలేయండి. ఇక కూర్చొని జపం చేయండి. ఎలా చేయాలనంటే బాసం పెట్టలు వేసుకొని కూర్చోండి. అదే తెలంగాణలో అయితే సకలం బుక్లం పెట్టుకొని కూర్చో అంటారు. అట్లా కూర్చొని జపమాల చేతిలో పట్టుకొని ఒక బట్ట ఏదైనా కప్పుకొని కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ, ఉదాహరణకు ఈ మంత్రం నేను చెప్పా, కింద డిస్క్రిప్షన్లో ఉంది. సూర్య అరిష్టేతో సుసంప్రాప్తే సూర్య పూజాంచకారయే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే, ఒక పూస తిప్పండి. ఇట్లా 200 సార్లు చదివితే మీ జీవితకాలంలో మీ జాతకరీత్యా ఉన్న సూర్యగ్రహ దోషం పోయి అధికరణ సిద్ధి లభిస్తుంది. ఇలా చంద్రుడిది ఉంది, బుధుడిది, గురువుది, మంగళుడిది, కుజుడిది, అందరిది ఉంది. ఖచ్చితంగా మా ఛానల్ వాళ్ళకి చెప్పి నేను టైప్ చేసి పంపించా, వాళ్ళు ఖచ్చితంగా కింద వేస్తారు. సో నో డౌట్, ఇది ఒకటి బాగుంది. మరి నెక్స్ట్ ఇక చేయాల్సిన దానం విషయంలో ఇంకొకటి, మీరు జపం చేస్తున్న టైంలో మధ్యలో ఒకవేళ ఆపారనుకోండి, ఎవరో పిలిచారు, ఇంట్లో పాప ఏడ్చింది, బాబు ఏడ్చారు, మళ్ళీ లేచి వెళ్ళిపోవద్దు. ఆ నీళ్లు ఒక స్పూన్లా తీసుకొని తత్ సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కన ఉన్నటువంటి ప్లేట్లో వేయాలి. ఆ వదిలిపెట్టిన నీళ్ళే జపతీర్థం. ఈ 9 గ్రహాలు చేసి ఆ తీర్థం తాగాలి. తర్వాతకి దానం ఏం చేయాలంటే మరుసటి రోజు ఈ యొక్క గ్రహణమైన తెల్లారి ఏం చేయండి, బ్రాహ్మణోత్తములకి మేషరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు బాగా గుర్తుంచుకోండి, మేషరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు కేజీంబావు కందులు, కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు దానం చేయండి, మీ శక్తి కొద్దీ దక్షిణ పెట్టి. అలాగే వృషభ రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు కేజీంబావు బొబ్బెర్లు, కేజీంబావు బియ్యం, కేజీంబావు మినపండ్లు, మినప గుండ్లు బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు అలాగే మిథున రాశి వాళ్ళు కేజీంబావు పెసర్లు, కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. కర్కాటక రాశి వాళ్ళేమో కేజీంబావు మినపగుండ్లు, కేజీంబావు బియ్యము దానం ఇస్తే చాలు. అదే సింహరాశి వాళ్ళైతే కేజీంబావు మినపగుండ్లు, కేజీంబావు మినుములు, కేజీంబావు గోధుమలు బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి గ్రహణమైన తెల్లారి. మరి మీనరాశి వాళ్ళు అలాగే ధనుస్సు రాశి వాళ్ళు ఏం చేయాలనంటే కేజింబావు శనగలు, కేజింబావు బియ్యము, కేజింబావు మినపగుండ్లు గ్రహణం తెల్లారే బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. ఇక కుంభరాశి వాళ్ళు అలాగే మకర రాశి వాళ్ళు కేజింబావు తెల్ల నువ్వులు, కేజింబావు బియ్యము, కేజింబావు మినుములు ఏదన్నా తెల్ల వస్త్రంలో పెట్టి బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. వాళ్ళు నువ్వులు తీసుకోలేము, మేము నువ్వులు తీసుకోమంటే కేజింబావు బెల్లం ఇవ్వండి. లేదు నూనె తీసుకుంటా అంటే కేజింబావు వంట నూనె ఇవ్వండి. అది కూడా శనిదానం కిందకే వస్తుంది, బ్రాహ్మణులకు వంటకు వాడుకుంటారు. నువ్వుల బదులుగా ఇవి రీప్లేస్ చేసుకోవచ్చు. ఇక ప్రెగ్నెంట్ లేడీస్ విషయానికి వస్తే వాళ్ళు ఎడం వైపే తిరిగి ఉండాలి, ఏం లేదు, మీ కంఫర్ట్గా పడుకోండి. ఒక రూమ్లో చీకటిగా ఉండాలి. ఒక మూలకు ఆవు నెయ్యి దీపం పెట్టి ఒక గాజుది ఏదైనా సరే మూత పెట్టేసుకోండి.
ఫోన్ ముందు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి, లేకుంటే ఏరోప్లేన్ మోడ్లో పెట్టండి. ఓకే, ఏరోప్లేన్ మోడ్లో ఎందుకు పెట్టమంటున్నా అంటే లైట్ కావాలంటే చిమ్మ చీకటి ఉంటే మరి లైట్ ఉండాలిగా, మధ్యలో వాష్రూమ్కి వెళ్ళాల్సి ఉంటే వెళ్ళండి. గోకకూడదు అంటే ఎలా కుదురుతుందమ్మా? కొంతమంది మరి ఇళ్లలో గోకొద్దు అంటున్నారంట, ఇచ్చింగ్ చేయొద్దు అంటే కరెక్ట్ కాదు. ఆల్రెడీ వూండ్ ఉంటే దాన్ని ఇచ్చింగ్ చేయొద్దు. మామూలుగా దోమలు కుడితే గోక్కోకుండా ఎలా ఉంటారు? అదేం లేదు, చేయొచ్చు. సో ప్రెగ్నెంట్ లేడీసే కాదు, అందరు కూడా బెడ్ కింద కంపల్సరీ మీరు ఈ యొక్క దర్భను వేసుకోండి. మీరు తాగడానికి నీళ్ళు, పాలు, ఏమైనా తినడానికి బిస్కెట్స్, లేకుంటే కొంచెం కాజు లాంటివి పెట్టుకోండి. ఆకలి వేస్తుంది ప్రెగ్నెంట్ లేడీస్కి కాబట్టి అలాంటివి వేసుకోండి. వాటిలో కూడా దర్భ వేసి పెట్టుకోండి, అంతే. ఆ దర్భ మరీ మీ గొంతులో అడ్డుపడకుండా వేలుతో అలా పట్టుకొని నీళ్లు తాగడమో పాలు తాగడమో చేయండి. సో ఇలాంటివి చేయడం వలన ప్రెగ్నెంట్ లేడీస్ అన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు అవుతారు. ఇవి స్వయంగా మీరే చేసేటువంటి దానములు, చేసేటువంటి జపములు. ఏ బ్రాహ్మణోత్తముడి దగ్గరికి కూడా పోయి మీరు మా కోసం జపం చెయ్యండి అని అడిగే పని లేకుండా మీ అంతటి మీరే చేసుకోదగినవి. కాబట్టి గ్రహణం ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితులు ఇలా చేయండి, దానివలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. వీటితో పాటుగా ఎవరైనా సరే జాతకం గురించి కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు అందిస్తాను. అలాగే మీ జాతకంలో నిజంగా గనక ఏ గ్రహాలు బాగాలేకుంటే ఆ గ్రహాల వరకు మాత్రమే జపం చేసుకోవచ్చు. ఆ రోజున ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారి జాతకంతో పాటుగా ఒక ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా మీకు అడ్రస్ ఇస్తే పంపించడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఈ గ్రహణ సమయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రెగ్నెంట్ లేడీస్ ముద్దుగా జాగ్రత్తగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.